Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఆర్ఆర్బికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకి అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించిన ఏఎల్పి గాను మనకి ఆర్ఆర్బికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన ఇక్కడైతే ఓపెనింగ్ డేట్కి సంబంధించిన సో డేట్ అయితే చూసుకోవచ్చు. Twelfth April two thousand twenty ఫైవ్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా క్లోజింగ్ డేట్కి సంబంధించిన eleventh May two thousand twenty ఫైవ్కి సంబంధించిన సో లాస్ట్ డేట్ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ విధంగా వచ్చేసి మనకి క్లోజింగ్ డేట్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి పోస్టులకు సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. సో పోస్టులకు సంబంధించిన అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించిన ఏఎల్పి గాను సో లెవెల్ టూ పే స్కేల్కి సంబంధించిన మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు. So nineteen thousand nine hundred నుంచి మనకి బేసిక్ పే అనేసి స్టార్టింగ్లో సాలరీ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మెడికల్ స్టాండర్డ్కి సంబంధించిన ఏ గాను ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఏజ్కి సంబంధించిన పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీకి సంబంధించిన తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై వేకెన్సీ అయితే భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది భారీ నోటిఫికేషన్ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో కాబట్టి ఎలిజిబుల్ ఉన్నటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్కరు అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి ఏపీ అండ్ అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనకి ఇక్కడ ఏజ్ లిమిట్కి సంబంధించిన అయితే చూసుకోవచ్చు. మనకి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్ ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించిన చూసుకోవచ్చు. మనకి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి సంబంధించిన ఐదు సంవత్సరాల అనేసి అయితే వయోపరిమితి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఓబీసీకి సంబంధించిన మూడు సంవత్సరాలు అయితే వయోపరిమితి అయితే ఉంటుంది. అంటే మీకు అదనంగా ఎక్స్ట్రాగా అనేసి అయితే సో ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఐదు సంవత్సరాలు కాబట్టి సో పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఓబీసీకి సంబంధించిన మూడు సంవత్సరాలు కాబట్టి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించిన ఇక్కడ ఫీ అయితే చూసుకోవచ్చు. ఫర్ ఆల్ క్యాండిడేట్స్కి సంబంధించిన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ జనరల్కి సంబంధించిన ఐదు వందల రూపాయలు వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి S C S T ex service man, అదేవిధంగా ఫీమేల్ అండ్ ట్రాన్స్జెండర్ బ్యాక్వర్డ్ క్లాస్కి సంబంధించినటువంటి సో టూ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో తర్వాత వచ్చేసి రిఫండ్ అయితే కావడం అయితే జరుగుతుంది. సో టూ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి ఎగ్జామ్ రాసిన తర్వాత రిఫండ్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ జనరల్కి సంబంధించిన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కాబట్టి సో ఎగ్జామ్ రాసిన తర్వాత సో సిబిటీ టెస్ట్ రాసిన తర్వాత మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి రిఫండ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి సంబంధించిన టూ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి మీకు ఎగ్జామ్ రాసిన తర్వాత రిఫండ్ అనేసి చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి సో దీనికి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇది ఓన్లీ ఆన్లైన్లో అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అది కూడా ఆర్ఆర్బి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఇక్కడ స్టేజ్లో అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ స్టేజ్కి సంబంధించిన సిబిటీ టెస్ట్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి సెకండ్ స్టేజ్ వచ్చేసి సిబిటీ టూ అయితే ఎగ్జామినేషన్ వచ్చేసి నిర్వహించడం అయితే జరుగుతుంది. అంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో సో వాళ్ళకి సంబంధించిన మెయిన్స్ అన్నట్టు ఫ్రెండ్స్. సో సెకండ్ స్టేజ్ వచ్చేసి నిర్వహించడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ థర్డ్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ అప్టిట్యూడ్ టెస్ట్కి సంబంధించిన నిర్వహించడం అయితే జరుగుతుంది. తర్వాత వచ్చేసి డాక్యుమెంటేషన్ అయితే వెరిఫికేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. లాస్ట్ వచ్చేసి మెడికల్ ఎగ్జామినేషన్ చేయడం అయితే జరుగుతుంది. సో మెడికల్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత సో మీకైతే ఉద్యోగం వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా వచ్చేసి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేసి ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ స్టేజ్ ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఫస్ట్ స్టేజ్కి సంబంధించిన ప్యాటర్న్ అదేవిధంగా సిలబస్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. సిక్స్టీ మినిట్స్ వచ్చేసి టైం డ్యూరేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. నంబర్ ఆఫ్ క్వశ్చన్ వచ్చేసి సెవెంటీ ఫైవ్, మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్. అదేవిధంగా వన్ మార్క్ పర్ క్వశ్చన్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఒక్కో క్వశ్చన్కి ఒక్కో మార్క్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ three shall be negative marking, one by third negative marking అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. So marks for each wrong అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి మినిమం పాస్ పర్సంటేజ్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. యూఆర్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఫార్టీ పర్సెంట్ వస్తే మీరైతే క్వాలిఫై ఫ్రెండ్స్. అదేవిధంగా ఓబీసీకి సంబంధించి థర్టీ పర్సెంట్ వస్తే సో క్వాలిఫై. సో ఎస్సీకి సంబంధించి థర్టీ, అదేవిధంగా ఎస్టీకి సంబంధించి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తే క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఫస్ట్ స్టేజ్కి సంబంధించి సిబిటీ టెస్ట్కి సంబంధించి ఈ విధంగా ప్యాటర్న్ అండ్ సిలబస్కి సంబంధించి ఉండడం అయితే జరుగుతుంది. సిలబస్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు మ్యాథమెటిక్స్, అదేవిధంగా మెంటల్ అబిలిటీ, జనరల్ సైన్స్కి సంబంధించి అంటే జనరల్ అవేర్నెస్కి సంబంధించి అంటే సిబిటీ వన్లో అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా వచ్చేసి సిలబస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ సిబిటీ టూకి సంబంధించి ప్యాటర్న్ అండ్ సిలబస్ చూసుకుంటే మనకి సో పార్ట్ ఏ అదేవిధంగా పార్ట్ బికి సంబంధించి ఇక్కడైతే ఉండడం అయితే జరుగుతుంది. టోటల్ డ్యూరేషన్ వచ్చేసి two hours and thirty minutes అయితే ఉండడం అయితే జరుగుతుంది. టోటల్ క్వశ్చన్స్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్. అదేవిధంగా పార్ట్ ఏకి సంబంధించి నైంటీ మినిట్స్, అదేవిధంగా హండ్రెడ్ క్వశ్చన్స్, పార్ట్ బికి సంబంధించి sixty minutes seventy five questions వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి three shall be negative marking అనేసి అయితే వన్ బై థర్డ్ మార్కింగ్ వచ్చేసి నెగిటివ్ మార్కింగ్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇన్ పార్ట్ ఏకి సంబంధించి మినిమం పాస్ మార్కులు వచ్చేసి యూఆర్ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఫార్టీ పర్సెంట్, ఓబీసీకి సంబంధించి థర్టీ, ఎస్సీకి సంబంధించి థర్టీ పర్సెంట్, ఎస్టీకి సంబంధించి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తే క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. పార్ట్ ఏకి సంబంధించిన సిలబస్ చూసుకోవచ్చు. మనకి మ్యాథమెటిక్స్ నుంచి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించి ఉండడం అయితే జరుగుతుంది పార్ట్ ఏకి సంబంధించి. పార్ట్ బికి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఓన్లీ క్వాలిఫైయింగ్ అండ్ టెస్ట్ in నేచర్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. జస్ట్ మనకి క్వాలిఫై నేచర్కి సంబంధించి పార్ట్ బి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకా ఈ పోస్టులకు సంబంధించి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఆన్లైన్లో అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అది కూడా అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి ఆర్ఆర్బీలో అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి సైట్స్ అయితే చూసుకోవచ్చు. మీరు ఏ జోన్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ జోన్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళేసి సో మీరు ఇక్కడ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇంకా ఈ పోస్టులకు సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించి ఇక్కడ సో టెన్త్ క్లాస్, అదేవిధంగా ఐటీఐ చేసినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఈ పోస్టులకు సంబంధించినటువంటి. సో ఇక్కడ ఐటీఐ చేసినటువంటి అభ్యర్థులకు అయితే మంచి ఛాన్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ట్రేడ్స్ ఆఫ్ ఫిట్టర్, ఎలక్ట్రీషియన్, అదేవిధంగా ఇన్స్ట్రుమెంట్ మెకానిక్, అదేవిధంగా మిల్ రైట్ మెయింటెనెన్స్కి సంబంధించిన mechanic, so radio T V electronics mechanic, mechanic మోటార్కి సంబంధించినటువంటి so wireman tractor mechanic, armature coil welder and mechanic diesel, అదేవిధంగా హీట్ ఇంజన్ టర్నర్ మెకానిస్ట్కి సంబంధించినటువంటి సో తదితర విభాగాలు వచ్చేసి వేకెన్సీ అయితే భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఒక భారీ నోటిఫికేషన్ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. కాబట్టి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోలో వచ్చేసి షేర్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.